తర్వాత ఏం చేయాలో చెప్తాను ఫోన్ నీకా నాకా ఒకవేళ నీకైనా నాకు ఇచ్చేవా ప్లీజ్ నీ ముందే మాట్లాడతా ఏంటి జిక్కీనా అయినా అక్కడి కిందికి వెళ్ళాడు రా మీరు పాపం రా అతను డ్యూటీ అతను చేసుకుంటున్నాడు ఏమంటారు మీ డ్యూటీ మీరు చేసుకుంటున్నారా నాకెందుకు వచ్చిందిరా బాబు మీరు మీరు చూసుకోండి ఏ బచ్చన్గా నువ్వు ఆ ఇంట్లో ఉన్నంత వరకు మేము మీ ఇంట్లోనే ఉంటాం నువ్వు బయటికి వస్తేనే మేము బయటికి వెళ్తాం నీకు ఎక్కువ టైం లేదు ఆలోచించుకో కార్యకర్తలు ఇంగ్లీష్లో ప్యాన్స్ అంటారు పిచ్చి నేనంటే చచ్చి ఎంత పిచ్చి నా కోసం చంపి అంత పిచ్చి ఇరవై నాలుగు గంటలు తాయారము నీ లీలలే లీలలమ్మా ఎవరు రాతి లోపలికొస్తే నీకే తెలుస్తుంది అక్కడి నుంచే చెప్పి ఏం కావాలో జరాక్కి పెట్టియ్య రా అదే రే ఎలరా మా అన్న నల్లడబ్బు గుంజుతాడు నేను నరాలు గుంజుతా ఇతర గుంజుతానే ఉంటాం ఒక్కొక్కడు జర్రుల్ డక్కర్ పార్కింగ్లు చేసిర్రా అంటే లేదు టు కాస్టిట్యూషన్ ఆఫ్ దిస్ ఎట్లా చెప్పినారా అడగాలి నువ్వు ఆర్డర్ చేసుకుంటుండు నేను ఫోన్ కాల్ మాట్లాడే ఆ ఫోన్ నీకైనా నాకు ఇవ్వవా ప్లీజ్ ఆ ఏంట బాయ్ కాళ్ళు చేతులు ఇరిసేస్తావా కొంప తీసి ప్రాణాలు తీసేయలేదు కదా ఇప్పుడు చేస్తానంటవా అయినా నాగేందుకులే బాబా మీరు మీరు మాట్లాడుకుంటే మీరు మీరు చూసుకుంటే ఏ జగ్గు కాకా నేను చెప్పేది అంటే బీపీ పెరగగల టాబ్లెట్లు గిట్ల ఏమైనా ఉంటే పక్కన పెట్టుకో నువ్వు పంపించిన పందులందరిని పద్దెనిమిది నిమిషాల్లో కతం పట్టించిన ఇంకుంటే పంపో నేను ఈడనే కూర్చుట ఆయన ఆడనే ఉంటాడు కొడక కింద దుడదా పెడితే మీద గో ఇప్పటి సం దిద్దరం మీ జ్యూటీ మీదే ఉంటాం బిట్ట ఏయ్ పెళ్లి జరిగే లేడా సామానాడ సెటింగ్ అయిపోవాలి ఒక్కసారి కినాలి ఎక్స్క్యూజ్ మీ జిక్కి మేడం ఇఫ్ యూ డోంట్ మైండ్ ప్లీజ్ మీకు సిస్టర్స్ ఎవరైనా ఉన్నారా మీరు ఎందుకు ఏలే గ్యాపుల మ్యాప్ అన్న షాదిల తమ్ముని బారా కూడా కాని కానిచ్చేద్దామని చూడు రెడ్కోరి ఇంట్లో కలరింగ్ అంతా బాగానే ఉన్నట్టున్నది అంటే నాకు మీ అంతా పొడుగు రిక్వైర్మెంట్ లేదు మనకంటే పొట్టి ఊట చాలు ప్లీజ్ డోంట్ అంకులు చిన్న కూతురు స్నేహితులు ఇంగ్లీష్ లో ఫ్రెండ్స్ ఉంటారు నీకు ఫ్యాన్స్ ఉంటే నాకు ఫ్రెండ్స్ ఉన్నారు అవసరం అయితే ప్రాణాలు ఇస్తారు అదే కష్టం వస్తే సింహాన్ని ఫోన్లు బంధించి ఆటలాడుతున్నా నేను గడప రోజు నీకుంటాదిరా ఇప్పుడో ఎందుకో ఇప్పుడే దాటో నీ పదవి పవరు పొగరు బలం బలగం అన్ని వాడి దమ్ముంటే నన్నాపు చూపించు చూపిస్తా చూపిస్తా అలా చూపిస్తే రిజైన్ చేసి ఇంట్లో కూర్చుంటా లేదా నిన్ను తిహార్ జైల్లో కూర్చోబెడతా ఈ టైంలో అతన్ని బయటికి పంపించడం అంత కరెక్ట్ కాదేమో సార్ పాము బయటికెళ్తే గాని ఆ పుట్టని పగలగొట్టలేము వీడు బయటికి వెళ్తే గాని ఇంట్లో జనాలు చేత నిజాలు కక్కించలేము సీఎం గారు లోపలికి రమ్మంటున్నారు ఆ రమ్మనా ఇవాళ అటు ఇటు తేలిపోవాలా ఏంట బా జగ్గయ్య అంత బాగేనా అంత బాగుంటే నీ కాడ కిందకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మీద కంట్రోలు సెంట్రల్ ది చదువుకుంటే రూల్స్ తెలిసేవి రూలింగ్ పార్టీలో ఉన్నోడికి రూల్స్ ఉండవు ముందడికి ఫోన్ కొట్టి రేట్ ఆపమన్నా హలో యామ్ ఐ స్పీకింగ్ స్పీకింగ్ టు మిస్టర్ మిస్టర్ బచ్చన్ ఎస్ ఎస్ దిస్ ఫ్రమ్ ఆఫీస్ చీఫ్ మినిస్టర్ గారు మీతో మాట్లాడతారు ముఖ్యమంత్రి సార్ ఇంటి మీద ఐటీ జరుగుతున్నాయంట నిజమేనా అవును సార్ అవి ఇమీడియట్ ఆపేసి ఆఫీస్ అక్కడ నుంచి బయలుదేరిపోండి సారీ సార్ మా డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలోకి వస్తుంది ఒక ముఖ్యమంత్రిని ఎదురుస్తున్నావు లేదు సార్ గుర్తు చేస్తున్నాను ఒక ముఖ్యమంత్రికి తన పరిమితులు గుర్తు చేస్తున్నాను రాష్ట్ర అధికారులు మంత్రులైనా ముఖ్యమంత్రులైనా మమ్మల్ని ఆపడం కుదరదు సార్ పెద్ద వాళ్ళతో పెట్టుకొని ఏం చేద్దామని క్లీన్ చేసే ఆఫీసర్ ఉంటే సిస్టం ఎంత పవర్ఫుల్ ప్రూఫ్ చేద్దామని నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడు తలుచుకోండి ఒకసారి పిఎం ఆఫీసర్ ఈరోజు సి ముయిజి టిక్ కడిగిన ముచ్యం హలో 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 మీ అయ్య గారు మీకు దేవుడు కదా దేవుడితో ఇబ్బంది ఏముంటుంది రాజుగారు ఈ మూడు కాపులు తీయించి ఆర్డర్ వేసి పంపించండి అలాగే సార్